Hi friends, welcome to Sanjay Painting Works. ఈరోజు అయితే మన ముంగట ఒక tata బండి ఉంది చూడండి. ఇంతకుముందు వీడియోలో పెట్టిన tata వెహికల్ అని, అదే బండి రెడీ అయిపోయింది మొత్తం అయితే. ఇంకా పెయింటింగ్ వర్క్ కూడా జరుగుతుంది. బాడీ అయితే ఫైనల్ అయిపోయింది. ఇప్పుడు క్యాబిన్ కూడా ఫైనల్ చేస్తారు. చూస్తారు కదా, మన బండికి వచ్చేసి మెటాలిక్ కలర్ వచ్చిందనమాట. ఇది ఇట్లా మెరుస్తుంది చూడండి. ఇంకా మన ఇక్కడ చూసినట్టయితే మన సలీం మిస్త్రీ అయితే మన డీజిల్ ట్యాంక్ జాలికి అయితే లప్పం పేస్ట్ పెడుతుండు. ఇది డీజిల్ ట్యాంక్ షిఫ్ట్ జాలి అనమాట. ఈ రకంగా అయితే లప్పం పేస్ట్ పెట్టిన తర్వాత మళ్ళీ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇంకా క్రీమ్ బార్డర్ కూడా కొట్టేశారు. ఈ ఎంగ్లర్కి వచ్చేసి మనం బ్రష్తో కడితే కటింగ్ చేయాలి. ఇది వచ్చేసి మన బ్యాక్ డోర్ చూడండి. ఇంకా అన్ని ఇంకా బ్రష్తో టచ్ అప్ చేస్తే ఇంకా వైట్ బార్డర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ రకంగా అయితే పెయింట్ అయితే కొట్టేశారు. ఇప్పుడు ఫైనల్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది చూడండి లుక్ అయితే. ఇంకా లుక్ అయితే అదిరిపోయింది బండి అయితే చూడండి. మొత్తం రేడియం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫుల్ చేశారనమాట రేడియం అయితే బండికి. ఆ పెయింట్ తక్కువ, రేడియం ఎక్కువ కనిపిస్తుంది అనమాట బండిలో చూడండి. ఆ గులుసులు గిలుసులు బంపర్కి అయితే ఇంకా మస్తు సూపర్ చేశారు పని అయితే. ఇంకా ఈ రకంగా అయితే కంప్లీట్ అయిపోయింది బండి. మన వీళ్ళకి వీల్ కూడా కలర్ కొట్టేశారు. వీల్ క్యాప్ లాగా కనిపిస్తున్నాయి అయితే లుక్ అయితే. ఇది మన డీజిల్ ట్యాంక్ జాలి చూసారు కదా, ఎట్లా వచ్చింది చూడండి లుక్ అయితే. మన పెయింట్ రేడియం అన్నీ అయిపోయింది. ఇది మూత అనమాట అది. దాన్ని లాక్ కూడా వేసుకోవచ్చు బయటికి వెళ్ళి. మీరు చూసినట్టయితే బండి అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట ఇప్పుడు. ఈ కింద చూస్తారు, ఛానల్ కూడా మొత్తం పెయింట్ వేసేసారు, బాడీ పెయింటే. చేసి కూడా కొట్టారనమాట. కొత్త బండి కానీ చేసి కూడా కొట్టించారు వాళ్ళు ఓనర్ అయితే. ఇది మన వెనక ఉంటుంది కదా చెక్కలు అవి, లోడ్ వేసినప్పుడు దీంట్లో వేస్తారనమాట లోపల పైన. ఇది వచ్చేసి మన బ్యాక్ డోర్ చూడండి, రేడియం వర్క్ ఎట్లా అయింది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో చూడండి ఎట్లా ఉంది. ఈ బండి అయితే కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోతారు అనమాట ఈరోజు అయితే. ఈ ఫ్రంట్లో అయితే బాగా లుక్ వచ్చేసింది చూడండి గొలుసులు అయితే. ఈ కింద అంతా రెండు లైన్ పెట్టారనమాట గొలుసులు. ఇది క్యాబిన్ లోపల వచ్చేసి డెక్లం చూడండి, సీట్ కవర్లు వేసేసారు. డెక్లం దీంట్లో చూసినట్టు ఉంటే ఒకటే కలర్ ఉంటుంది అనమాట. ఈ ఆంధ్ర క్యాబిన్కి ఒకటే కలర్ వస్తుంది లోపల. బ్లూ కలర్ వేసారనమాట మొత్తం. వెనక ఒక టూల్ బాక్స్ రెడీ చేశారు వెనక, ఇంట్లో సామాన్ పెట్టుకోనికి. ఈ రకంగా అయితే లోపల కూడా కంప్లీట్ అయిపోయింది వర్క్.